Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థం అవుతుంది. మేషరాశి పన్నెండు రాశులలో మొట్టమొదటి రాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే మీరు పూర్తి శక్తివంతులై హుషారుగా కలిగి ఉంటారు. అలాగే రేపు ఎప్పటిలాగానే కూడా మీరు చేస్తూ ఉన్నటువంటి పనులు సాధారణంగా కంటే సగం సమయంలోనే పూర్తి అవ్వడం చేస్తారు. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున మీ ప్రారంభం మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ అనుకోని కొన్ని కారణాల వలన మీరు డబ్బులను ఖర్చు చేయవలసి వస్తుంది. దీని కారణంగా మీకు ఇబ్బందిని కలిగే అవకాశాలున్నాయి. ఇక ఈ రాశి వారికి తమ కుటుంబ సభ్యులు అలాగే సన్నిహితుల నుండి కొంత విమర్శలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అయితే రేపు మీరు మీ కుటుంబ సభ్యులతో గల విభేదాలను తొలగించుకోవడం వలన మీరు మీ లక్ష్యాలను చేరుకోగలుగుతారు. రేపటి రోజున ఈ రాశి వారికి తమ ప్రేమ జీవితంలో మీ ప్రేమ వ్యవహారంలో మీ పార్ట్నర్ని బలవంత పెట్టడం మానండి. రేపటి రోజున మీరు చాలా చురుకుగాను సమాజంలో గుర్తింపును పొందే విధంగాను మీరు ఉంటారు. అదేవిధంగా మీ నుండి వచ్చేటటువంటి సలహాల కోసం కొంతమంది ఎదురు చూస్తారు. అలాగే మీరు ఏది చెప్పినా కూడా దానినే వారు అంగీకరించి శిరసావహిస్తారు. ఇక రేపటి రోజున మీరు ముఖ్యమైన పనులకు సమయాన్ని కేటాయించకుండా అనవసరమైన పనులకు సమయాన్ని కేటాయిస్తారు. ఇది ఈ రోజుని చెడగొడుతుంది. ఇక రేపు వ్యాపారస్తులకు మీ పనులకు సంబంధించి కొన్నిసార్లు ప్రయాణాలు తప్పవు. ఇక ఉద్యోగస్తులకు తమ కార్యాలయంలో ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. అలాగే మీరు చేసే పనులకు అంచనాలకు మించి మంచి లబ్ధిని చేకూరుస్తాయి. ఇక మీకు ఎప్పటి నుంచో రావాల్సిన డబ్బులు ఈ సమయంలో మీ చేతికి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశివారు రేపటి రోజున మీ ఇంట్లోని పరిస్థితులు అనుకూలిస్తాయి. భార్యాభర్తల మధ్య మనస్పర్ధాలు తొలగిపోతాయి. కాకపోతే మీ వైవాహిక జీవితంలో ఆనందంగా ఉండటానికి మీరు మీ యొక్క దురుసు ప్రవర్తనను కంట్రోల్లో పెట్టుకోవాలి. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున మీకు ఉండే సమస్యలు తొలగిపోవడానికి అనుకూల శుభ ఫలితాలు కలగడం కోసం శివనామస్మరణ చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. ఇక మిగిలిన రాశులకు రేపటి రోజున ఎటువంటి ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలను చూసినట్లయితే రేపటి రోజున ఈ రాశి వారికి సకల సంపదలు సమకూరే అవకాశాలు ఉన్నాయి. మీకు రేపు గౌరవప్రదంగా జీవితం అనేది మారనుంది. ప్రతి పనిలో మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా ముందుకు సాగుతుంది. ఇష్టకార్యాలు నెరవేరే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో మీకు కీర్తి లభిస్తుంది. పట్టు విడుపులతో వ్యవహరిస్తే మంచి చేకూరుతుంది. ఈ రాశివారు ఎవ్వరితోనూ కూడా విభేదాలు పెట్టుకోకూడదు. వ్యతిరేక ధోరణితో మాట్లాడేవారు ఉన్నారు. ఒక మంచి మీకు జరుగుతుంది. ఈ వృషభ రాశి వారికి శివ ఆరాధన శ్రేష్టం. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలను చూసినట్లయితే రేపటి రోజున ఈ రాశి వారికి అనేక మార్గాలలో మీకు శుభం చేకూరుతుంది. విఘ్నాలు ఉన్నా కూడా మీరే అంతిమంగా విజయాన్ని పొందుతారు. అవసరాలకు ఈ సమయంలో ధనం అందుతుంది. కొన్ని ఇబ్బందుల నుండి మీరు బయటపడతారు. శత్రువులపైన మీరు విజయం సాధిస్తారు. సమష్టిగా సమస్యలను ఎదుర్కోవాలి. ఉద్యోగ వ్యాపారాలలో అధిక కృషి ఈ సమయంలో అవసరం. ఈ రాశి వారికి చక్కటి గుర్తింపు లభిస్తుంది. మీరు వ్యయం పెరగకుండా చూసుకోవాలి. ఈ రాశి వాళ్లకు వాహన సౌఖ్యం లభిస్తుంది. ఈ మిథున రాశి వారికి రేపటి రోజున శివ దర్శనం ఉత్తమం. కర్కాటక రాశి. కర్కాటక రాశి జాతకులకు రేపటి ఫలితాలను చూసినట్లయితే రేపటి రోజున మీరు శ్రేష్టమైన శుభకాలం అనేది నడుస్తుంది. ఈ రాశి వారికి ఆశయం నెరవేరుతుంది. మీరు ధైర్యంగా తీసుకునే నిర్ణయాలలో ఉత్తమ ఫలితాలను పొందుతారు. ఈ రాశి వారికి శీఘ్ర కార్యసిద్ధి కనబడుతూ ఉంది. ఇక ఈ కర్కాటక రాశి వారికి తోటి వారి సూచనలతో మీకు మేలు జరుగుతుంది. ధనధాన్య లాభాలు కనబడుతూ ఉన్నాయి. అద్భుతాలు సృష్టించే కాలం ఇది. ఎన్నాళ్లుగానూ మీరు ఎదురు చూస్తున్న ఒక పని ఇప్పుడు పూర్తి అవుతుంది. ఇక ఈ కర్కాటక రాశికి రేపటి రోజున లక్ష్మీ ధ్యానం శుభప్రదం. సింహరాశి. సింహరాశి జాతకులకు రేపటి ఫలితాలను చూసినట్లయితే రేపటి రోజున మీరు పట్టుదలతో చేసే ప్రతి పని కూడా పూర్తి అవుతుంది. విఘ్నాలను మీరు సునాయాసంగా అధిగమిస్తారు. అవసరాలకు మీకు ధనం చేతికి అందుతుంది. అభిష్టాలు నెరవేరుతాయి. దగ్గరి వారితో మీరు విభేదించవద్దు. అపోహలు తొలగిపోతాయి. ఉద్యోగంలో మీకు మంచి పేరు వస్తుంది. వ్యాపారపరంగా చక్కటి లాభం గోచరిస్తూ ఉంది. ఈ రాశి వారికి మనశ్శాంతి కోసం లలితా సహస్రనామ పారాయణ చేసుకోవడం ద్వారా శుభం కలుగుతుంది. కన్యరాశి. కన్యరాశి జాతకులకు రేపటి ఫలితాలను చూసినట్లయితే రేపటి రోజున శీఘ్ర కార్యసిద్ధి కనబడుతూ ఉంది. మీరు సకాలంలో సరైన నిర్ణయం తీసుకుంటే విజయం లభిస్తుంది. ముఖ్యమైనటువంటి విషయాలలో సంకోచం లేకుండా మీరు ముందడుగు వెయ్యండి. ఈ కన్యరాశి వారికి దైవానుగ్రహంతో ఒక పనిలో మీరు లాభపడతారు. మీకు శత్రువుల నుంచి ఆపదలు కనబడుతూ ఉన్నాయి, జాగ్రత్త పడాలి. ఈ రాశివారు ఈరోజు సాయంత్రంలోగా శుభవార్త వింటారు. ఇక ఈ కన్యరాశి వారు ఇష్టదైవాన్ని స్మరించండి, శుభం చేకూరుతుంది.
తులారాశి. తులారాశి జాతకులకు రేపటి ఫలితాలను చూసినట్లయితే రేపటి రోజున మీకు అదృష్టయోగం కొనసాగుతోంది. చిత్తశుద్ధితో పనిచేసి అద్భుతమైన విజయాన్ని సాధిస్తారు. బ్రహ్మాండమైన శుభ ఫలితాలు ఉంటాయి. పెద్దల ప్రశంసలు అందుతాయి. సుఖ సౌఖ్యాలు ఉన్నాయి. మీరు సంఘంలో గుర్తింపు పొందుతారు. గృహ వాహనాది యోగాలు కనబడుతున్నాయి. ఉద్యోగంలో బాగుంటుంది. కష్టాలు తొలగుతాయి. అవరోధాలను మీరు అధిగమిస్తారు. లక్ష్మీ సందర్శనం శుభాన్ని ఇస్తుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలను చూసినట్లయితే రేపటి రోజున వీరికి ఉద్యోగ వ్యాపారాలలో విజయం లభిస్తుంది. మీరు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. ఆర్థికంగా పుంజుకుంటారు. దగ్గరి వారితో కలిసి పనిచేస్తే మీకు అదృష్టం ప్రాప్తిస్తుంది. ఈ వృశ్చిక రాశి వారు ధర్మబద్ధంగా వ్యవహరించి లాభపడతారు. ఆశించింది మీకు దక్కుతుంది. గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని మీరు కొనసాగిస్తారు. ఈ వృశ్చిక రాశి వారికి లక్ష్యం నెరవేరుతుంది. ఈ రాశివారు దత్తాత్రేయ స్వామిని దర్శించండి, శుభం చేకూరుతుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలను చూసినట్లయితే రేపటి రోజున వీరు ఆర్థికంగా మీకు మేలు జరుగుతుంది. కృషితో మీరు లక్ష్యాన్ని చేరుతారు. అడుగడుగునా కూడా అవరోధాలు ఉంటాయి. చక్కటి ఆలోచనలతో వాటిని అధిగమిస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో తగినంత ప్రతిఫలం లభిస్తుంది. మీరు మోసపోయే ప్రమాదం కనబడుతుంది. ఈ ధనుస్సు రాశి వారు ఆచితూచి వ్యవహరించాలి. ఈ రాశి వారికి శుభ ఫలితాలు పొందడం కోసం నవగ్రహ శ్లోకాలు చదవండి. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలను చూసినట్లయితే రేపటి రోజున మీకు ధనలాభం కనబడుతూ ఉంది. మీరు తీసుకునే నిర్ణయాలు మంచిగా ఉండటం ద్వారా శుభాలు జరుగుతాయి. బాధ్యతలను శ్రద్ధతో నిర్వహించాలి. తెలియని ఖర్చు ఎదురవుతుంది. మీరు అందరినీ నమ్మకూడదు. ఇబ్బంది కలిగించేవారు మీ చుట్టూనే ఉంటారు, జాగ్రత్త. మిత్రుల సూచనతో మీకు విజయం లభిస్తుంది. ఈ రాశి వారికి చక్కటి ఫలితం అనేది సాయంత్రంలోగా కనబడుతూ ఉంది. ఈ మకర రాశి వారికి ఇష్టదేవ స్మరణ మేలు చేకూరుస్తుంది. కుంభరాశి. కుంభరాశి జాతకులకు రేపటి ఫలితాలను చూసినట్లయితే ఈ రాశివారు అవసరాన్ని గ్రహిస్తూ పని చేయండి. తప్పక విజయం మీకు లభిస్తుంది. ఆటంకాలు ఎదురవుతాయి. బుద్ధిబలంతో ఎదుర్కోవాలి. అనవసర ఖర్చు సూచితం. ఎవరితోనూ విభేదాలు రానియకూడదు. సామరస్య ధోరణితో ఇబ్బందులు తొలగుతాయి. ప్రతి అడుగు మీరు ఆచితూచి వేయండి. శత్రుపీడ వెంటాడుతుంది. కుటుంబ సభ్యుల ద్వారా మేలు జరుగుతుంది. ఈ కుంభరాశి వారికి శివధ్యానం మేలు చేస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలను చూసినట్లయితే వీరికి అఖండమైన విజయం కనబడుతుంది. అదృష్ట ఫలాలు అందుతాయి. మీ ప్రయత్నాలు ఈ సమయంలో ఫలిస్తాయి. దైవబలంతో ఒక మేలు జరుగుతుంది. శుభప్రదంగా కాలం ముందుకు సాగుతుంది. అవసరాలను దృష్టిలో పెట్టుకుని పనిచేస్తే తిరుగులేని లాభాలు వస్తాయి. ప్రశంసలు పొందుతారు. దగ్గరి వారికి సహాయం చేయడం ద్వారా సంతృప్తి లభిస్తుంది.
ఈ మీనరాశి వారికి ఇష్టదేవతా స్మరణ శాంతినిస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసే లేటెస్ట్ వీడియోస్ ముందుగా మీకు మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you for watching.